సమగ్రత, సమైక్యత భావాన్ని చాటుతూ దుగ్గిరాల సెయింట్ జోసెఫ్ డెంటల్ కళాశాల secretary and correspondent Father Moses ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఎన్నడూ లేని విధంగా క్రైస్తవ మతానికి సంబంధించిన డెంటల్ కళాశాలలో సంక్రాంతి సంబరాలు నిర్వహించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీల్లో పాల్గొన్న విద్యార్థులు వారి సృజనాత్మకతను చాటుకున్నారు. భోగి మంటల వద్ద సంప్రదాయ నృత్యాలు చేస్తూ సందడి చేశారు. పోటీల్లో విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా కళాశాల secretary and correspondent Father Moses మాట్లాడుతూ భారతదేశ సాంప్రదాయ పండుగల్లో సంక్రాంతి పండుగ ఒకటని అన్నారు. పంటలన్నీ పండించి ఇంటికి వచ్చిన తర్వాత రైతులు బంధుమిత్రులందరితో కలిసి ఆనందంగా సంతోషంగా జరుపుకునే పండుగ సంక్రాంతి అని తెలిపారు. రైతుల కష్టార్జితం వల్లే మన అందరం భోజనం చేస్తున్నామని, కష్టపడి పండించి ఆహారాన్ని సమకూరుస్తున్న రైతులందరికీ ఫాదర్ మోజెస్ ప్రత్యేక ధన్యవాదాలను తెలిపారు. సంక్రాంతి పండుగను సంతోషంగా ఆనందంగా జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని కళాశాల administrator Father Felix, principal doctor N Sleevaraju, vice principals doctor Arun, doctor Anuradha, doctor Rajasekhar, doctor Sivakiran, doctor Priyanka తదితరులు పర్యవేక్షించారు.
లింగి ఎందులోకి వెళ్ళిపోద్ది.
Happy Sankranti, happy Sankranti, happy Sankranti. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మన భారతదేశ సాంప్రదాయ పండుగలలో సంక్రాంతి పండుగ ఒకటి. ఇది ముఖ్యంగా రైతుల పండుగ, వ్యవసాయదారుల పండుగ. పంటలన్నీ పండించి ఇంటికి వచ్చిన తరువాత రైతులందరూ కూడా తమ బంధుమిత్రులతో ఆనందంగా సంతోషంగా జరుపుకునే పండుగ ఈ సంక్రాంతి పండుగ. ముఖ్యంగా ఈరోజు మనం అందరం కూడా భోజనం చేస్తున్నామంటే ఆ రైతుల కష్టార్జితమే. వాళ్ళంతా కష్టపడి పంటలు పండించి మనకందరూ కూడా ఆహారాన్ని సమకూరుస్తూ ఉన్నారు. కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ఈ పండుగ జరుపుకుంటున్నటువంటి ప్రజలందరూ కూడా అష్టాైశ్వర్యాలతో, ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో ఉండాలని మా సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్ దుగ్గిరాల వారి తరపున ప్రజలందరికీ మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, దేవుని దీవెనలు అందజేస్తున్నాం. సెయింట్ జోసెఫ్ డెంటల్ కళాశాల ఒక క్రైస్తవ మతానికి సంబంధించినప్పటికీ కూడా వివిధ మతాలను గౌరవిస్తూ ఈ సంక్రాంతి పండుగను ఈ సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్ ప్రాంగణంలో జరుపుకుంటూ మాకు చాలా సంతోషంగా ఉంది. మనమందరం కూడా ఒకటే, మనం అందరం కూడా మానవులమే, ఏ మతానికి సంబంధించిన ఈ అన్ని అన్ని పండుగలు కూడా అందరికీ సంతోషాన్ని కలిగించే పండుగలు కాబట్టి మా ఈ కళాశాలలో ఈ సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం.